అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ ఫేస్ ప్లాట్ అమ్మకానికి ఉందండి. ప్లాట్ ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి వస్తే మాత్రం అండి. మనం ప్లాట్ చూసే ముందు హైవే చూసి వద్దామండి. ఇది చూసి ముప్పై ఫీట్ల రోడ్ అండి. కీసర ఘట్కేసర్ హైవే చూపిస్తానండి. ఈ ప్లాట్ నుంచి market, railway station, bus stop, Warangal highway, school, college అన్నీ నియర్ బై ఉంటాయండి. హాస్పిటల్స్ కూడా నియర్ బై ఉంటాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు ఇరవై నాలుగు వేలకు వస్తాయండి. ఇదే రోడ్ అండి, కీసర ఘట్కేసర్ హైవే అండి. ఫ్లాట్ డైమెన్షన్ వచ్చేసి చూద్దామండి ఇప్పుడు. ఇదే అండి నూట డెబ్బై మూడు గజాలు. డైమెన్షన్ వచ్చేసి రోడ్ ఫేస్ ముప్పై అండి, పొడవు వచ్చేసి యాభై రెండు అండి. హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. ఇంకా కనిపించేది మోడీ విల్లా అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు నలభై ఫీట్ల రోడ్ ఉంటుందండి, చూసుకోవచ్చు. మన వీడియో చూసి మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.